ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలం తునికిపాడు గ్రామంలో గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిరుమామిళ్ల అమరేంద్రనాథ్ చందు ఆర్కే న్యూస్ ప్రతినిధి సూర్యప్రకాష్తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కూటమి పార్టీల అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని ఆకాంక్షిస్తూ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి అఖండ మెజారిటీతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ society director Karnati Rambabu, N Kanakambaram, N Sudhakar, మాజీ సంఘం ఉపాధ్యక్షులు వాసిరెడ్డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మామిళ్ళ అమరేంద్ర, ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తునికిపాడు గ్రామం అండి. నేను గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. మనం ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ ఓట్లో ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, రాజా గారు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి. ఎమ్మెల్సీ ఓట్లో గ్రాడ్యుయేటు, టీచరు ఓట్లు ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి గ్రాడ్యుయేటు, టీచరు అందరూ కూడా మనకి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఎదురుగా ఉన్న బ్రాకెట్లో ఒకటి అంకె వేసి, ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నానండి. అలాగే మా తునిపాడు గ్రామంలో 120 ఓట్లు ఉన్నాయండి. గ్రాడ్యుయేషన్ అయితే, వాళ్ళ టీచర్స్ ఓట్లు అయితే అవన్నీ వచ్చేటట్టు మేము కూటమి నాయకులము, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం ఈ వారం రోజులు కృషి చేసి అన్ని ఓట్లు పడేటట్టు, రాజా గారికి అఖండ మెజార్టీ చేకూర్చేటట్టు మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.